Hi friends, welcome back to my channel. ఆడవాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాలని తెలుసుకోకపోతే నష్టమే. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక హిందూ పురాణాల ప్రకారం ఇంట్లో ఉండే స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. నిత్య జీవితంలో స్త్రీలు చేసే పనులను బట్టే తమ ఇల్లు ఎలా ఉంటుందో నిర్ణయించబడుతుంది. కాబట్టి స్త్రీలు కొన్ని నియమాలని ఖచ్చితంగా తెలుసుకోవాలి. వాటిని అనుసరిస్తేనే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకోకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. చాలామంది ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే పచ్చడిలో రాళ్ళ ఉప్పు మరియు నూనె ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గిపోతుంది. అలాగే నూనె తెచ్చుకుంటే మీ ఇంటికి నష్టం జరుగుతుంది. కాబట్టి పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడిని మాత్రం తెచ్చుకోకూడదు. ఒకవేళ మీరు తెచ్చుకోవాలంటే మాత్రం మీ పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి వాటిని తెచ్చుకోవచ్చు.